వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు నాలుగు ద్వారాల గృహం ఏదైతే మనం విజయ గృహము లేదా చతుర్ముఖ గృహం అనుకుంటున్నామో, సో నేను కొన్ని పాయింట్స్ చెప్తాను. పాయింట్ వైజ్గా ఇక్కడ నేను రాశాను. సో ప్రజలుగా మీరే నిర్ణయం తీసుకోండి. సో ఇప్పుడు మనం ఇది ఒక ప్లాట్ అండి. ఇది ఒక plot seventy by sixty three plot. దీంట్లో ఈ యొక్క caturmukasala యొక్క ఏదైతే కొలత, లోపల లోపల కొలత ఇక్కడ రాశాను. ముప్పై ఎనిమిది ఫీట్ల zero three by sixteen inch, ముప్పై ఎనిమిది ఫీట్ల zero three by sixteen inch ఎగ్జాక్ట్గా స్క్వేర్గా ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఏమేమి విషయాలు పాయింట్ వైజ్గా మనం తెలుసుకుందాము. సో సో ప్లాన్ అనేది తీసుకొచ్చాను. సో ఏం జరుగుతుంది అనేది మీరు ఒక్కసారి చూడండి. caturmukasala కట్టుకున్న వాళ్ళే చూడాలి. సో మీకు దగ్గరగా తీసుకొస్తున్నాను. ఇక్కడ చూడండి, నార్త్ అనేది కింది వైపుగా ఇచ్చారు, సౌత్ అనేది పైగా ఇచ్చారు, ఈస్ట్ అనేది ఇటువైపు ఇచ్చారు, వెస్ట్ అనేది ఇటువైపుగా ఇచ్చారు. సేమ్ అలాగే నేను ప్లాన్ని ఇక్కడ వేశాను. సో ఇది నార్త్, ఉత్తరం తెలుగులో రాశాను చూడండి. తూర్పు, దక్షిణం, పడమర ఎలా ఇచ్చారో అలాగే రాశాను. చలో మనం ఇప్పుడు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. సో ఈ గృహంలో మొట్టమొదటిసారిగా ఏం తప్పులు జరిగినాయి ఈ ప్లాన్లో? మహామర్మాలు దెబ్బతిన్నాయి. ఫస్ట్ పాయింట్ ఇదిగోండి, ఇక్కడ మహామర్మాలు అనేవి డిస్టర్బెన్స్ అయిపోయాయి. ఇవి ఇవి రౌండ్గా ఇచ్చాను చూడండి, రైట్. నెక్స్ట్ మృత్యు సూత్రము దెబ్బతిన్నది అన్నట్టు. సో దాదాపుగా మీకు డయాగ్నల్స్ అంటారు. సో ఆగ్నేయం నుండి వాయువ్యానికి ఒక డయాగ్నల్ మరియు ఈశాన్యం నుండి నైరుతికి ఒక డయాగ్నల్. అయితే దీనిని ఆంగ్ల భాషలో డయాగ్నల్ రెండింటిని అంటారు, కానీ వాస్తుశాస్త్రంలో ఒక్కొక్క డయాగ్నల్కి ఒక్కొక్క పేరుంది అన్నట్టు. సో ఆ విధంగా మృత్యుసూత్రం, రెండవది కర్ణసూత్రం. ఈ రెండు వేరే వేరే, అంటే రెండు డయాగ్నల్కు వేరే వేరే పేరు. ఇక్కడ ఈశాన్యం నుండి నిరృతి వరకు వెళ్ళేది కర్ణసూత్రం అంటారండి, కర్ణసూత్రం అంటారు. నెక్స్ట్ ఆగ్నేయం నుండి ఇక్కడ వాయువ్యానికి వచ్చేది మృత్యు సూత్రం అంటారు. ఆంగ్ల భాషలో రెండిటికి డయాగ్నల్సే అంటారు. ఇవి రెండు కూడా దెబ్బతిన్నాయి. సో ఈ ప్లాన్ని మేము ఏదైతే స్కాన్ చేసి ఆటోక్యాడ్లో ఎడిట్ చేస్తే దానిపైన డయాగ్నల్స్ గీసాము ఇలా.
ఇలా డయాగ్నల్స్ గీసాము కరెక్ట్గా. అప్పుడు ఈ పిల్లర్స్ అన్నీ అడ్డొచ్చాయి అన్నట్టు. సో ఈ మృత్యు సూత్రము, ఈ కర్ణ సూత్రము ఆగ్నేయం నుండి వాయువ్యానికి, నిరృతి నుండి ఈశాన్యానికి, ఈ రెండు కూడా దెబ్బతిన్నాయి అన్నట్టు. సో ఇవి తప్పుగా ఇచ్చారన్నట్టు. మహామర్మాలు కూడా కొలత అనేది మహామర్మాల కొలత ఇవ్వలేదు, ఇది కూడా మిస్టేక్ ఉంది. సో యోని దిశ ఇప్పుడు గృహ దంపతులకి లెక్క చేస్తే సింపుల్ అండి. ఇదిగోండి, గృహ దంపతులకి లెక్క చేస్తే ఏమని వచ్చింది? వృషభాయం వచ్చింది. మీకు కనబడుతుందా? కనబడకపోతే నేను పెన్సిల్తో చూపిస్తాను. ఇదిగోండి, వృషభాయము వచ్చింది. వచ్చిందా? యోని దిశ ఏమొచ్చింది? వృషభాయం అని వచ్చింది. సో ఇక్కడ చూద్దాం, యోని దిశ ఇది వృషభాయము అని వచ్చింది. సో ఇక్కడ నార్త్ ఫేసింగ్ ఉత్తరంలో వాళ్ళకి మెయిన్ డోర్ ఇచ్చారు. ఇప్పుడు నేను గత ఎపిసోడ్లో చెప్పాను, వృషభాయ అని కుటుంబ సభ్యులకు వస్తే వాళ్ళకి వృషభాయలోనే మెయిన్ డోర్ ఉండాలి. ఆ వృషభాయ మెయిన్ డోరు ఎక్కడ కూడా పెట్టడానికి కుదరదు. తూర్పులో పెట్టడానికి కుదరదు, దక్షిణంలో పెట్టడానికి కుదరదు, అదేవిధంగా ఉత్తరంలో పెట్టడానికి కుదరదు అని శ్లోకంతో సహా శాస్త్రంలో ఇలా ఉందని నేను ఎపిసోడ్ చేశాను. రెండు మూడు ఎపిసోడ్ల క్రితం ఉంటుంది, మీరు చూడండి. రెగ్యులర్గా meenavaastu చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది. సో వృషభాయని అని వస్తే దంపతులకి వృషభాయమే పెట్టాలి, వేరేది పెడితే శాస్త్రానికి విరుద్ధం. కానీ శాస్త్రానికి విరుద్ధంగానే ఇక్కడ వృషభాయని పెట్టించారు, వృషభాయని పెట్టించారు. ఏ విధంగా రండి చూద్దాం. ఎందుకోసం అంటే శాస్త్రం డెప్త్గా వెళ్ళి నేను అది చేసా ఇది చేసా అని చెప్పి అసలు డెప్త్గా చదువు రాదు కాబట్టి, చదవడానికి రాదు కాబట్టి ఏదో అలా ఇచ్చేస్తున్నారు. ఇదిగోండి, మీకు కనబడుతుందా? స్థాపత్య వేద శాస్త్రాన్ని అనుసరించి ఏ ఆయం ఎక్కడ పెట్టాలన్నారు. ఇదిగోండి, మనం ఇప్పుడు వృషభాయం గురించి మాట్లాడదాం. పడమరలో వస్తుంది, ఇది కరెక్టు. తూర్పు మరియు ఉత్తరం ఇయ్యొచ్చా? వృషభాయని వృషభాయం పడమరలోనే ఇవ్వాలి. తూర్పు మరియు ఉత్తరం నేను మొన్న చెప్పిన శ్లోకం స్థాపత్య వేదంలోనిదేనండి. సో స్థాపత్య వేదము వాస్తు శాస్త్రంలో అన్ని రిఫర్ చేస్తుంటాం కాబట్టి అన్నిట్లో సేమ్ ఒకటే విధంగా ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఇది తప్పన్నట్టు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏ ఫేసింగ్కి ఏ ఆయం పెట్టొచ్చు, ఇదేంది మరి ఇదేంది చూడండి. ఇక్కడ పడమర వృషభాయం, ఇది ఒకటి కరెక్ట్ అండి. మరియు ధ్వజాయం, ఇదిగో చూడండి, పడమర వస్తే వృషభాయము మరి ధ్వజాయం అని చెప్పారు. ధ్వజాయం పెట్టరాదు, ఎందుకో నేను మీకు చెప్పాను ఎపిసోడ్లో. ఎలా? ఇదిగోండి సింపుల్గా. ఇప్పుడు ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, రైట్. స్వస్థానము నుండి ఐదవ స్థానం శత్రుస్థానము శాస్త్రం చెప్తుంది మెయిన్ డోర్ పెట్టడానికి. ఇప్పుడు మీకు పడమర వచ్చింది మెయిన్ డోర్, కానీ నువ్వు అక్కడ ధ్వజాయం తీసుకుపోయి ఆడ కూర్చుండబెడతా అంటున్నావు. అప్పుడు లెక్క పెట్టు, ఇక్కడ నుంచి లెక్క పెట్టు. అప్పుడు ఉల్టా ఇక్కడ నుంచి ఒకటి తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లెక్క పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇలా తీసుకున్నా కలిసి రాదు, ఇలా తీసుకున్నా కలిసి రాదు. శత్రుస్థానం వస్తుంది, ఐదో స్థానం. మరి ఇదిగోండి పడమరలో వృషభాయం పెట్టొచ్చు, కానీ ధ్వజం ఎలా పెట్టొచ్చండి? పెట్టరాదు. మళ్ళీ ఇక్కడ నార్త్లో ఇచ్చారు, ఉత్తరంలో ఇచ్చారు గజాయం దగ్గర వృషభాయని. ఇది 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 వృషభాయని, ఈ వృషభాయని ఇక్కడ ఇచ్చారు. సో చూడండి, యోని పెట్టడం కూడా తప్పే. శాస్త్రంలో శ్లోకంతో సహా నేను నిరూపించాను. అయ్యా ఇవన్నీ ఫేక్ ప్లాన్లు. రెండు, ఇప్పుడు ఇది దిశ కూడా పోయింది, మెయిన్ డోర్ పెట్టే దిశ కూడా పోయింది. నెక్స్ట్ మృగశిర నక్షత్రం. ఇదిగోండి మృగశిర నక్షత్రం వచ్చింది ఇక్కడ. మరి మృగశిర నక్షత్రం ఇంటికి రారాదు, గృహ దంపతులు నివసించే ఇంటికి మృగశిర నక్షత్రం రారాదు. మృగశిర నక్షత్రం ఇచ్చిండ్రు, ఇది తప్పు. నెక్స్ట్ చూద్దాం రండి. తూర్పు దిశలో మెట్లు నాలుగవ స్థానంలో. సో ఇది చాలా హైలైట్ అండి. భారతదేశం అనే మన యొక్క వాస్తు గ్రంథాలు, వాస్తు శాస్త్రాల ప్రకారం ఎక్కడ కూడా తూర్పులో మహేంద్ర స్థానంలో మెట్లు ఇవ్వరండి. సో ఇక్కడ ఇవ్వడం జరిగింది, రండి చూపిస్తాను. ఇక అది అందుకోసమే ఈ ఈ దిశల్ని కరెక్ట్గా మొత్తం రాశాను అక్షరాలతో సహా. ఇదిగోండి, నేను ఎవరికైనా కావాలంటే దీన్ని ఇదే విధంగా నాకు కస్టమర్ ఫార్వర్డ్ చేశారు, దాన్ని మీకు అదే విధంగా ఫార్వర్డ్ చేస్తాను. మీరు చూసైనా అప్పుడు మీరే నిర్ణయం తీసుకోండి, రాజ్ కుమార్ ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అని. అయ్యా చూద్దాం రండి. ఇదిగోండి ఇక్కడ సింబల్ చూడండి, నార్త్ కిందికి ఉంది, ఇది నార్త్. ఇదిగోండి ఇక్కడ వచ్చింది ఆ మెట్లు. ఇదిగోండి ఇది పదకొండు ఫీట్లు తొమ్మిది ఇంచులు, ఇది పదకొండు ఫీట్లు తొమ్మిది ఇంచులు. ఈ ఈ మొత్తం భాగంలో ఇగో బ్రహ్మసూత్రం ఇలా వెళ్ళింది, ఇదిగోండి సోమసూత్రం ఇలా వచ్చింది కదా. ఇగో బ్రహ్మసూత్రంలో డోర్ ఉంది, మరి ఇది బ్రహ్మసూత్రం పక్కన మొత్తం డోర్ ఉంటే నాలుగవ స్థానంలో మెట్లు ఇచ్చారు ఇగో పైకి. సో ఇదిగోండి ఇలా తూర్పు నాలుగో స్థానంలో మెట్లిచ్చి మరి ఐదో స్థానం డోర్ పై నుంచి ఇలా వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? తూర్పులో ఉన్న డోర్ పై నుంచి ఇలా వెళ్ళాలి. తూర్పులో మెట్లు ఇచ్చిన ఫేక్ వాస్తు వ్యక్తులు. సో ప్రపంచంలో ఇప్పటి వరకు నాలుగవ స్థానంలో తూర్పు భాగంలో మెట్లిచ్చిన ఇల్లు ఉండదు వాస్తుశాస్త్ర ప్రకారం, అసలు శాస్త్రంలోనే ఉండదు అట్లా. సో ఇక్కడ ఇచ్చిండ్రు తూర్పులో. ఇదిగోండి పడమరలో టాయిలెట్స్ ఇచ్చారు. ఇదిగోండి ఈ మెట్లకి సూటిగా ఇగో ఇక్కడ టాయిలెట్ ఇచ్చారు, కామన్ టాయిలెట్. ఇగో పూజ రూమ్కి ఆపోజిట్లో ఇది ఒక టాయిలెట్ ఇచ్చారు, దీన్ని డోర్ లోపల నుంచి ఇచ్చారు. ఇదిగోండి ఇదిగో బ్రహ్మసూత్రం ఇలా వెళ్ళింది, రెండు టాయిలెట్స్ ఇంట్లోనే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ డోర్ ఇచ్చారు. సో ఇక్కడ ఆయాది క్యాలిక్యులేషన్లోనేమో స్థాపత్య వేద ప్రకారం ఇచ్చినామని చెప్తున్నారు. స్థాపత్య వేదంలో మొట్టమొదటి కండిషన్ ఏమిటి? టాయిలెట్ని ఇంట్లోనే కట్టరాదు. మరి కరెక్ట్ ప్లానా స్థాపత్య వేద ప్రకారం? Fake plan. Next రండి, భారతదేశంలో మొట్టమొదటిసారిగా తూర్పులో మెట్లిచ్చిన caturmukasala శాస్త్రంలో ఎక్కడ లేదు, కానీ ఇచ్చిండ్రు కస్టమర్కి తూర్పులో మెట్లు. నాలుగో స్థానంలో మహేంద్ర స్థానంలో ఇచ్చిండ్రు. మరి పైకి సూర్యస్థానంలో పైకి వెళ్ళాలి, కింద డోరు. ఏం అతి తెలివి. నెక్స్ట్ పూజ రూమ్. సో ఇప్పుడు నేను మీకు పూజ రూమ్ స్థాపత్య వేద ప్రకారం స్థాపత్య వేద గృహ లక్షణం లేదా వేద గృహ లక్షణం లేదా శాస్త్ర గృహ లక్షణం అని ఒక ఎపిసోడ్ చేసి నేను పూజ గది ఎక్కడ ఉండాలో శ్లోకంతో సహా ఒక ఎపిసోడ్ చేశాను, మీరు అందరు చూసుంటారు. సో ఈరోజు కూడా నేను నేను మీకు దాన్ని ప్రూఫ్గా చూపిస్తాను రండి. సో స్థాపత్య వేదం అని చెప్పి జనాల్ని ఏం చేస్తున్నారు అనేది. సో ఇదండి. సో మీరు చదవండి ఏమనుంది. స్థాపత్య వేద గృహ లక్షణం పూర్వాయాం శ్రీగృహం ప్రోక్తం ఆగ్నేయం స్యాత్ మహానాశం. మహానాశం అంటే వంటగది అని అర్థం. శయనం దక్షిణాయాం స్యాత్ నైరుత్యం ఆయుధాలయం. భోజనం పశ్చిమాయాం స్యాత్ వాయవ్యాం ధాన్య సంచయం. ఉత్తరే ద్రవ్య సంస్థానం ఏశాన్యం దేవతాగృహం. ఏశాన్యంలో ఏముండాలి? దేవతాగృహం ఉండాలి. సో మీరేం చేస్తున్నారు? ఇగో ఇది స్థాపత్య వేద ప్రకారం ఇచ్చిన అని చెప్పి ఇక్కడ పూజ గదిని ఎక్కడ ఇచ్చిండ్రు? రాక్షస స్థానంలో ఇచ్చిండ్రు. ఇదిగోండి నాలుగో స్థానం మహేంద్ర. ఇక్కడ నుంచి కౌంట్ చేసుకుందాం. ఈశాన్య, పర్జన్య, జయంత, ఇంద్ర. ఇంద్రలో మెట్లిచ్చారు. ఆదిత్యలో సూర్యస్థానంలో డోరిచ్చి దానిపైన మెట్లిచ్చారు. పక్కకేమొస్తుంది? సత్య వస్తుంది. సత్య ఎవరు? రాక్షస లక్షణాలు కలిగిన ఒక వ్యక్తి అనుకుందాం, ఒక అసురుడు అనుకుందాం. సో అసురుని దగ్గర పూజ రూమ్ ఇచ్చారు. రాక్షస స్థానం, అసుర స్థానంలో దేవ దేవుని యొక్క గదిని, పూజ రూమ్ని కట్టుకోరాదు. మరి స్థాపత్య వేదం ఏం చెప్తుంది? ఈశాన్యంలోనే దేవతా గృహం ఉండాలి అని చెప్తుంది. మరి దీన్ని స్థాపత్య వేద ప్రకారం ఇచ్చినామని చెప్తున్నారు. సో నిజమండి, స్థాపత్య వేదము పాటియ్యరు, వాస్తు శాస్త్రము పాటియ్యరు. నేను శాస్త్రంలో డీప్గా వెళ్ళి రీసెర్చ్ చేసిన అని చెప్పి ప్లాన్ ఇచ్చిండ్రు కస్టమర్కి. సో చూద్దాం. పోనీ నేనేం అడుగుతున్నా అంటే స్థాపత్య వేదం మొత్తంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో అడగండి.
మేము స్థాపత్య వేద ప్రకారం ప్లాన్ ఇస్తా అంటారు కదా, స్థాపత్య వేదం చదివినట్లయితే ఎన్ని శ్లోకాలు ఉన్నాయి మొత్తం అని అడగండి. సంస్కృత భాషలు ఎన్ని ఉన్నాయి, తమిళ భాషలు ఎన్ని ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, రైట్, పూజ రూము రాక్షస స్థానంలో కట్టిండ్రు, తప్పు. నెక్స్ట్ ఏం దెబ్బతిన్నాయి ఈ ప్లాన్లో? నాడులు. ఈ ప్లాన్లో మేము దీన్ని ఆటోక్యాడ్లో వేసినప్పుడు నాడులు రజ్జులు తీసినామండి. ఒక్క నాడి కూడా డిస్టర్బ్ లేకుండా లేదు, అన్ని నాడులు నాడులు అన్ని దెబ్బతిన్నాయి. నెక్స్ట్ రజ్జులు, అసలు దీని గురించి పట్టించుకోనే లేదు, దీని గురించి అసలు ఆడ నాలెడ్జే లేదు ఆ ఇంట్లో ఈ ఇచ్చిన ప్లాన్లో. నెక్స్ట్ ఖండాలు. ఇప్పుడు ఇప్పటి వరకు మీకు ఓ రెండు వేలు వెయ్యి ఎపిసోడ్లు చేసింది కదా, ఇప్పుడు కొత్తగా నా ఖండాలు అంటున్నారు. నైరుతి ఖండం, ఈశాన్య ఖండం, వాయువ్య ఖండం, ఆగ్నేయ ఖండం. మరి ఏ ఖండంలో ఇచ్చిండ్రండి ఇల్లు? నైరుతి ఖండంలో ఇల్లు కట్టుకోవాలని చెప్పారు, మరి నైరుతి ఖండం ఉన్నదా ఈడ? ఇప్పుడు ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు, రైట్. ఇప్పుడు దీనికి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇక్కడే ఉన్నది చూడండి, ఇగో ఫస్ట్ ఫ్లోర్. ఇదిగోండి, తూర్పులోంచి పైనుంచి పైకి వచ్చినాం. ఇక్కడ ఆగ్నేయంలో ఒక పర్సనల్ ఆఫీస్ రూమ్ ఇచ్చిండ్రు. ఇదంతా పెద్ద బెడ్రూమ్. ఇక్కడ గీయడానికి స్థలం లేకపోతే నేను మీకు చూపిస్తున్నాను, ఇంకా దగ్గర పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఇదంతా పెద్ద హోమ్ థియేటర్ రూమ్. ఇక్కడ చూడండి, దక్షిణంలోనే ఒక డోర్ అని ఇచ్చిండ్రు. ఇదిగోండి, ఉత్తరంలో డబ్ల్యూ త్రీ విండో త్రీ అని ఇచ్చిండ్రు. ఇక్కడ డోర్ లేదు. మరి ఇక్కడ తూర్పులో కూడా డోర్ లేదు, ఇక్కడ పడమరలో కూడా డోర్ లేదు, ఓన్లీ దక్షిణంలోనే ఉన్నది. తూర్పులో మెట్లు ఎక్కచ్చేసి ఈ బాల్కనీ వాడుకోవాలంటే ఈ దక్షిణంలోంచి ఇట్లా తిరిగి ఇట్లా రావాలండి. డబ్ల్యూ త్రీ విండోకి ఎంత పెద్ద విండో, ఇక్కడ విండోలు ఇచ్చారు చూడండి. విండోస్ డబ్ల్యూ ఒక రకం, విండోస్ డబ్ల్యూ వన్ రెండో రకం, విండోస్ డబ్ల్యూ టూ ఇదొకటి, విండోస్ డబ్ల్యూ త్రీ ఇదిగోండి వెంటిలేటర్ ఇచ్చారు చూడండి. విండోస్ డబ్ల్యూ త్రీ ఎనిమిది ఫీట్ల ఐదు ఒకటి బై నాలుగు బై ఐదు ఫీట్ల ఏడు ఒకటి బై రెండు, ఇంత పెద్ద విండో ఉత్తరంలో ఇచ్చారు ఇక్కడ డబ్ల్యూ త్రీ అని. సో దీన్ని ఎట్లా వాడుకోవాలి ఈ స్థలాన్ని? ఏదైతే ఇది డిజైన్ ఇచ్చారో, ఎలివేషన్ ఇలా ఏదైతే ఇచ్చారో దీన్ని ఎలా వాడుకోవాలి? దీనికి డోర్ లేదు. సో ఇప్పుడు ఖండాలు కూడా పాటియలేదు. ఇప్పుడు శాస్త్రంలో ఉన్నవి ఏది పాటియలేదు ఈ ఇంట్లో. నెక్స్ట్ లాస్ట్ మీకు చెప్తాను రండి, పదకొండవది. ఇప్పుడు మీరు ఇటీవల వింటున్నారు రీసెంట్గా కొత్త వీడియోలో, ఫేసింగ్ ఎటువైపు అయితే వస్తే, మెయిన్ డోర్ ఎటువైపు అయితే వస్తే ఆ మొత్తం స్థలంలో లొందలు ఉండొద్దు, అంతే గుంటలు ఉండొద్దు, సెప్టిక్ ట్యాంకులు ఉండొద్దు అని వీరే ఒక సపరేట్ ఎపిసోడ్ చేసి చెప్తున్నారు. ఇదే ప్లాన్లో ఇదిగోండి ఉత్తరంలో ఇక్కడ సంప్ ఉంది, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంది. ఇదిగోండి చూడండి, చెప్పడం ఒకటి చేయడం ఒకటి. నా ప్లాన్ ఎవరికి దొరకది, నేను చేసిన తప్పులు ఎవరికి దొరకాయి అని అనుకుంటున్నారు. ఇట్లాంటి మన దగ్గర ఇది ఎనిమిదో ప్లాన్, ఇట్లాంటి మన దగ్గర ముప్పై ప్లాన్లు వచ్చినాయి కంప్లీట్గా. సో ఇప్పుడు ఇక్కడ ఆటో క్యాడ్లో చేసిన తప్పులేంది? శాస్త్ర ప్రకారంగా అయితే ఇది caturmukasala కానే కాదు, శాస్త్ర ప్రకారంగా caturmukasala కాదు, ఇన్ని తప్పులున్నాయి.
ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే, ఇంకొక షార్ట్ వీడియోలో ఏమని చెప్తున్నారు, నా మొత్తం ప్లాన్లో ఏదో ఒక దగ్గర తప్పు ఉంది, చిన్న చుక్కని పట్టుకొని మొత్తం ప్లాన్ తప్పు అంటున్నారు. ఇప్పుడు చెప్పండి ఏది తప్పు? ఒకటే తప్పుందా? తూర్పులో మెట్లిచ్చిన మొట్టమొదటి దరిద్రుడు. చూడండి ఎన్ని మిస్టేక్స్ ఉన్నాయి. ఒక్క మిస్టేక్ ఉంది, ఒక చుక్క ఉంది, దాన్ని పట్టుకొని నన్ను సోషల్ మీడియాలో అట్లా ఇట్లా చేస్తున్నారు అని చెప్తుండ్రు. కట్టుకున్న ఓనర్ పరిస్థితి ఏందండి? కట్టుకున్న ఓనర్ పరిస్థితి ఏంది? వాళ్ళ కుటుంబం పరిస్థితి ఏంది? ఆయన ఎంతో నమ్మకం నమ్మి వాస్తు ప్రకారం అని వచ్చి ప్లాన్ తీసుకున్నారు. ఇట్లా చేస్తారా? ఇది వాట్సాప్ ప్లాన్ అండి. వాట్సాప్లో ప్లాన్ చేయడానికి అరవై వేల నుంచి డెబ్బై ఐదు వేలు తీసుకున్నారు ఈ ప్లాన్కి. ఫస్ట్ ఫ్లోర్ కూడా ఎట్లున్నది. సో మీకు ఇందులో ఆటో క్యాడ్లో చేసిన తప్పులు చూపిస్తాను, రండి మీరు చూడండి, లేదంటే మీకు ఫార్వర్డ్ చేస్తాను, మీరైనా కరెక్ట్ చూడండి. ఇదిగోండి, నార్త్ పోల్ ఎప్పుడు పైన ఉంటుంది. ఏ ఆర్కిటెక్చర్ అయినా, ఏ సివిల్ ఇంజనీర్ అయినా, ఏ ఆటో క్యాడ్లో ప్లాన్ అయినా, ఎక్కడైనా సరే నార్త్ పోల్ ఎన్ అని చెప్పి పైన ఇస్తారు. ఇలా సౌత్ కింద ఉంటుంది, ఇలా ఇస్తారు. ఇక్కడ చూడండి, ఎన్ కింద ఉంది, ఎస్ పైన ఉంది. ఇది బర్రెలు కాసేటోడైనా సరే తప్పు చేయడండి. బర్రెలు కాసేటోడైనా సరే వానికి అంత తెలివి ఉంటుంది, వాడిన తప్పు చేయడు. శాస్త్రం చదివినాం, శాస్త్ర రహస్యాలు అన్నీ చెప్పుకుంటా పది సంవత్సరాల నుంచి తప్పులు చేసేటోళ్ళు. ఇది నెక్స్ట్ చూద్దాం రండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, ఈ ప్లాన్లో విండోలు ఎన్ని రకాలు ఉన్నాయండి? నాలుగు రకాలు ఉన్నాయి. W, W one, W two, W three అంటే నాలుగు రకాల విండోలు. మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో లేదా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మాండవలో గిల్లు కిటికీలు ఎన్ని రకాలు ఉంటాయి? దాని యొక్క పొడవు, వెడల్పు కొలతలు ఒకే రకం కిటికీలు ఉంటాయండి, మిగతావి వెంటిలేటర్స్ ఉంటాయి. సో నాలుగు రకాల కిటికీలు ఇచ్చారండి ఇక్కడ. మళ్ళీ ఇంకా సపరేట్ ఇక్కడ వెంటిలేటర్లు ఇచ్చారు. రైట్, ఇదో బిగ్ మిస్టేక్. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు బిల్డింగ్ యొక్క ఇన్నర్ టు ఇన్నర్ కొలత ఎంత అండి? ముప్పై ఎనిమిది zero three by sixteen inch, right కదా? ఇది ఆఫ్టర్ ప్లాస్టరింగా బిఫోర్ ప్లాస్టరింగా? సో ప్లాస్టరింగ్ చేయకముందు, బిఫోర్ ప్లాస్టరింగ్, రైట్ కదా? బిఫోర్ ప్లాస్టరింగ్, బిఫోర్ ప్లాస్టరింగ్ రాసింది ఉంది చూడండి. ఇదిగో బిల్డింగ్ ఇన్నర్ ముప్పై ఎనిమిది ఫీట్ల ఒకటి పదకొండు బై పదహారు బిఫోర్ ప్లాస్టరింగ్ ఈ కొలతంట. మళ్ళీ ఇక్కడ ఏం చేశారు? Mother wall thickness nine inch. ఇదిగో ఆఫ్టర్ ప్లాస్టరింగ్ ఏమని రాశారు చూడండి, బిల్డింగ్ ఇన్నర్ ముప్పై ఎనిమిది zero three by sixteen, mother wall thickness పదిన్నర ఇంచులు. ఆఫ్టర్ ప్లాస్టరింగ్ అని దేనిననాలి, బిఫోర్ ప్లాస్టరింగ్ అని దేనిననాలి, లెక్క ఎట్లా చేయాలి, ఏ దాని కింద ఏం రాయాలి, రాసేది కూడా తెలియదండి. మేము చదువుకున్నాం, మాకు డాక్టరేట్ వచ్చిందని చెప్తారు, మేము అది వచ్చింది, మాకు ఇది వచ్చింది, నేను వాస్తు సామ్రాటి, నేను వాస్తు విభూషణ్ అని చెప్తారు. ఏమేమో చెప్పుకుంటారండి, చిన్నగా రాయడానికి కూడా రాలే, ఇన్ని తప్పులు ఇచ్చిండ్రు.
సో చూడండి, ఇప్పుడు ఫైనల్గా నేను ఏమంటున్నా అంటే, నేను దీన్ని రివర్స్ ఆయాది క్యాలిక్యులేషన్ వేసినండి, మొత్తం బయటకు వచ్చింది. పదిహేను నిమిషాల్లో రివర్స్ ఆయాది క్యాలిక్యులేషన్ వేస్తే ఏదైనా భారతదేశంలో ఏ ఆర్కిటెక్చర్ అయినా సరే రివర్స్ ఆయాది వేస్తే ఏమొచ్చిందని తెలిసిపోతుంది. సో ఈ ఓనర్ గారు నాకు ఇది పంపించారు, ఈ ప్లాన్ పంపించారు. పంపిస్తే నేను అన్నాను, ఒక గంట టైం ఇవ్వండి నాకు, నేను గంటలో చెప్పేస్తా అసలు ఏంది ఇది పంచాయతీ అని. సార్ మీరు కనుక ఈ ప్లాన్తో ఇల్లు కట్టుకున్నారనుకోండి, దీంట్లో ఇన్ని పాటించలేదు, ఇది శాస్త్ర ప్రకారం లేదు అంటే అన్ని తప్పులు ఇచ్చిండ్రు జనరల్గా. మీరు కట్టుకుంటే మీ కుటుంబం పరిస్థితి సంవత్సరం తర్వాత ఎట్లయితుందో మీరే ఉండి మీరే తెలుసుకొని చూడండి అని చెప్పిన. సాఫ్ట్ కాపీ మీ అందరికి పంపిస్తా, మీరు చూసి నిర్ణయించండి, మీరే నిర్ణయించండి. అయ్యా మోసపోకండి. caturmukhasaala కట్టుకున్న వాళ్ళందరూ ఈ వీడియో చూడగలరని నా యొక్క మనవి. ధన్యవాదాలు.